Hello అండి, హైటెక్ సిటీలో ఒక బిల్డింగ్లో ఒక ఫ్లోర్లో నా గ్లాస్ వర్క్ నడుస్తుంది. ఒక ఖాళీగా ఉన్న ఫ్లాట్లోకి వచ్చి నా మాస్క్ని తీసేసి మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను హైటెక్ సిటీ వచ్చేటప్పుడు బండి ఆపి నన్ను ఒక ఆటో వ్యక్తి, ఆటో డ్రైవర్ నన్ను అడ్రస్ అడిగాడు. నేను అడ్రస్ చెప్పి నేను వెళ్ళిపోతున్నప్పుడు అన్నా అని ఒక విషయం చెప్పాడు. అన్నా, ఇప్పుడే ఒక ప్యాసింజర్ ఆటోలో ఎక్కారు, ఆయనకి కోవిడ్ పాజిటివ్ ఉందంట, నాకు మాస్క్ లేదని నన్ను వాడమంటున్నాడు మాస్క్. గుండె ఆగిపోయిందండి ఒకసారిగా నాకు. కరోనా వచ్చిందని తెలిసిన వ్యక్తి ఆటోల్లో తిరుగుతుంటుంటే మనం ఏ పరిస్థితిలో బతుకుతున్నామో హైదరాబాద్లో మనం చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. గవర్నమెంట్ లాక్డౌన్ పెట్టకుండా, అంటే అందులో ఎంత లాభం ఉందో ఎంత ప్రాబ్లం ఉందో నాకు తెలియదు, లాక్డౌన్ పెట్టకుండా సెల్ఫ్ లాక్డౌన్లో ఉండండి అని ఆఫీసులన్నీ తెరిచిపెట్టి, షాపులన్నీ తెరిచిపెట్టి, ఎవ్రీథింగ్ ఓపెన్ చేసి మనల్ని మాత్రం ఇంట్లో ఉండమంటే ఎవ్వరూ ఆగట్లేదండి. ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను అంటే వర్క్ నాకు ఆర్కిటెక్ట్ ఇచ్చారు, ఆ వర్క్ చేయడానికి నా సర్వైవల్ కోసం నేను రావాల్సి వచ్చింది. If I leave this work without doing, నాకు ఆర్కిటెక్ట్ మళ్ళీ వర్క్ ఇవ్వరు. నా సర్వైవల్ కోసం నేను బయటకు రావాల్సి వచ్చింది. Of course I'm taking care, but నేను అసిమ్టోమేటిక్ అయితే, నాలో కరోనా ఉంటే తెలియకుండా నేను బయటకు వచ్చినట్టే కదా, అది ఎదుటోళ్ళకి స్ప్రెడ్ చేయగలుగుతానేమో కదా. సో తెలిసే ఆ ఆటోలో తిరిగే వ్యక్తి తెలిసే తిరుగుతున్నాడు అంటే కరోనా పాజిటివ్ ఉందని, తెలియకుండా ఇంకెంతమంది తిరుగుతున్నారో, మన మధ్య కరోనా వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో please understand. We are in such a position in Hyderabad, very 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 dangerous position. నేను భయపెట్టడానికి చేయలేదు, వాస్తవ పరిస్థితిని మీకు చెప్పడానికి మాత్రమే చేశాను, మీరు జాగ్రత్త పడతారని. ఆటో డ్రైవర్ నాకు అలా చెప్పగానే గుండె ఆగిపోయింది. So please take care my friends. Government మనల్ని పట్టించుకోదు, గవర్నమెంట్ మనకి ఏమీ చేయదు. మనకి డబ్బుంటే ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి అనే ఇది ఉంటే కూడా ప్రైవేట్ హాస్పిటల్లో కూడా జాయిన్ చేసుకోవట్లేదు, బెడ్స్ ఖాళీ లేవు ఎక్కడాను. గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఇంకా పురుగును చూసినట్టు చూస్తున్నారు. ఈ రోజు మార్నింగ్ టీవీలో చూశాను, ఒక మృతదేహాన్ని ఇక్కడే గాంధీ హాస్పిటల్ పక్కనే హరిశ్చంద్ర శ్మశాన్ వాటికలో ఒక మృతదేహాన్ని కుక్కలు పీక్కుని తింటూ ఉండగా ఒక వ్యక్తి వెళ్ళి వీడియో తీసుకున్నాడు. ఆయన వాళ్ళ తాతగారు బాడీ కాలుతుందని అస్థికల కోసం వెళ్ళాడట. అది కనపడితే అది షూట్ చేసి మీడియాలో పెట్టాడు. ఇలా ఉంది పరిస్థితి హైదరాబాద్లో. ఎవరికి ఉందో ఎవరికి లేదో మనం చెప్పలేము. అసిమ్టోమాటిక్ ఉంది అని కూడా మీకు తెలియదు. మీలో కరోనా వచ్చి, అంటే మీ ఆరోగ్య పరిస్థితి బాగుంటే మీలో కరోనా వచ్చి పోయింది, కరోనా వచ్చి పోయింది అనే విషయం కూడా మీకు తెలియకపోవచ్చు. That is asymptomatic. So తిరగడం నిజంగా చాలా తప్పే.
Please take care friends, జాగ్రత్తగా ఉండండి. మన పరిస్థితి బాగాలేదు, మనల్ని ఆదుకోవడానికి ఎవడు రాడు, మనల్ని మనమే కాపాడుకోవాలి. Thank you so much.
మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.